Thank you, thank you so much.
So super. So Lakshmi గారు అంటేనే ఒక ఆటం బాంబు. <laughs> Because అంటే లేడీస్కి చాలా మందికి ఇన్స్పైరింగ్ థింగ్, మిమ్మల్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. మనం ఇంత ఇండివిజువల్గా, ఇంత ఇండిపెండెంట్గా మన లైఫ్ని లీడ్ చేయొచ్చు అంటానికి మీరు రూల్ మేకర్. సో మీకు ఎలా అనిపిస్తుంది ఇంత లేడీస్ని ఇన్స్పైర్ చేస్తున్న విషయం?
<laughs> నేనే ఇంకా బాగా రిస్ట్రిక్టెడ్ రిస్ట్రిక్టెడ్ అంటుంటాను.
అవునా?
బట్ I understand ఎక్కడి నుంచి అలా ఆలోచన వచ్చుండొచ్చు. అండ్ జస్ట్ నా మనసులో ఉన్నది నేను చెప్పుకోను, అది ఉమెన్ డేర్ అంటారు. I don't know why it is a dare, because you should be, మన మనసులో ఉన్నది చెప్పుకునేది, దానికి డేర్ ఏంటో నాకు అర్థం కాదు అది. సో
అంటే ప్రతి మనిషికి ఒక థింగ్ స్వాతంత్రంగా ఉండటం.
యా, I mean, మనసులో ఉన్న మాట చెప్పుకోకపోవడం అది బ్రతికి కూడా వేస్ట్ కదా ఇంకా. బట్ ఆ ఒక్క క్వాలిటీ నాకు ఉన్నందువల్ల you are very daring. I said it's so silly, I'm not daring, I'm just vocal about my opinion అంతే.
సో అది నైస్ థింగ్, because ఏంటో రిస్ట్రిక్షన్స్ పెట్టుకొని బతకడం కన్నా మనకి నచ్చినట్లు నలుగురికి మంచి చేస్తూ బతకడం అన్నది nice thing actually. And ఇప్పుడు సినిమా టాపిక్ వస్తే Lakshmi bomb పేరు బాగుంది. అండ్ దొంగాట చూసిన తర్వాత దాంట్లో మినిమం ఎంటర్టైన్మెంట్తో పాటు ఒక మంచి థ్రిల్లింగ్ సబ్జెక్ట్ని కూడా చూపించారు. అండ్ Lakshmi bomb అంటే ఇది కంప్లీట్ ఎంటర్టైనింగ్ మూవీయా?
కంప్లీట్ మాస్ మసాలా మూవీ ఇది.
వావ్.
సో నాకు ఫస్ట్ ఆ టైటిల్ పెట్టినప్పుడు నేను చాలా గొడవ పెట్టాను, వద్దు బాబాయ్ మార్చేయండి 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 అని.
ఓకే.
Because నాకు వాళ్ళు సిగ్గేసింది, నా పేరు మీద టైటిల్ ఏంటా అని. బట్ ప్రొడ్యూసర్ గారు డైరెక్టర్ గారు అసలు ఒప్పుకోలేదు, పట్టుబట్టి నో ఇది చేయాల్సిందే అని చెప్పి. సో తర్వాత అనౌన్స్ చేశాక ఎన్ని కాల్స్ వచ్చాయి, భలే ఉంది టైటిల్, భలే ఉంది టైటిల్ అని. But first initially I was very very shy.
<laughs> So అంటే Lakshmi bomb అన్న టైటిల్ మీరు అన్నారు మాస్ మసాలా మూవీ అని, ఎలా ఉండబోతుంది? టైటిల్కి తగ్గట్లు అంత ఎంటర్టైనింగ్ ఉండబోతుందా లేదంటే?
It is entertaining, completely entertaining. It's horror జానర్లోది, but it's very, ఇంతకుముందు మీరు ఎప్పుడు చూసుండరు ఇలాంటి ఒక హారర్ జానర్లో ఇలాంటి ఒక రిలేషన్షిప్ ఉండి హార్ట్ టచింగ్గా ఉంటుంది cinema. And I'm very very happy. మొన్నే డబ్బింగ్ ఫినిష్ చేసుకున్నాను, so I feel very happy how the movie looks.
And చాలా స్పెషల్ థింగ్ ఏంటంటే మీ role, judge role. And ఆ పోస్టర్స్ కానీ అక్కడక్కడ యూట్యూబ్లో ఆ ఫొటోస్ చూస్తుంది నేను చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అంటే చాలా హుందాగా చాలా చక్కగా మీరు అయితే ఆ క్యారెక్టర్లో I mean చాలా బాగున్నారు ఫస్ట్ థింగ్.
Thank you.
And అంత అది చాలా వెయిట్ ఉన్న క్యారెక్టర్ కూడా. అండ్ లాంగ్ బ్యాక్ చూసుకుంటే చాలా ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో పాత హీరోయిన్స్ చేశారు, కానీ ఈ మధ్య కాలంలో అలాంటి టిపికల్ రోల్ని ఎవ్వరు డేర్ చేయలేదు.
<laughs>
<laughs> సో మీరు చూస్ చేసుకోవడానికి రీజన్, దాంట్లో మీకు నచ్చిన ఎలిమెంట్స్ ఏంటి?
మీరు చెప్పిన కారణాలన్నీ,
<laughs> నేనే చెప్పేసానా?
Because To find an interesting element, ఎందుకు అనేది ఒక జడ్జ్ ఇంత యంగ్గా జడ్జ్ ఎలా అయింది, లైక్ ఈ క్వశ్చన్స్ ముందే వచ్చేదానికి you can find an answer in the film అనమాట.
yes.
సో నాకు ఏదైనా చేస్తే ఎప్పుడు చేయింది చెయ్యాలి అన్న ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది. And so this movie had ఆ ఎలిమెంట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి I got excited for the role.
అంటే జనరల్గా అనుకుంటుంటారు కదా, ఏదో సొసైటీ కోసం పోరాడే వాళ్ళు ఒక లాయర్ క్యారెక్టర్స్ ఎక్కువ చేస్తూ ఉంటారు, సంథింగ్ జడ్జి అనేసరికి ఒక ఏజ్ గ్రూప్కి, ఒక లిమిటెడ్ ఏజ్ గ్రూప్ వీళ్ళే జడ్జిగా అన్నది ఒక పడిపోయింది మార్క్. దాన్ని మళ్ళీ మీరు చేంజ్ చేస్తున్నారు అనిపిస్తుంది మాకు.
అవును కదా, ఏదో సినిమా, లిబర్టీ ఆఫ్ సినిమా. అందుకే ఇంత చిన్న వయసులో తను ఎలాగా జడ్జ్ అయింది అనే క్వశ్చన్ మార్క్తో కూడా ఇంక్విజిటివ్నెస్ ఇన్ the ఫిల్మ్ అనమాట.
ఓ okay, అది కూడా ఒక పాయింట్ అనమాట ఫిలింలో.
Yes,
సో డెఫినెట్గా అది కూడా ఒక ఇన్స్పైరింగ్ థింగ్. అంత చిన్న వయసులో సక్సెస్, I mean కొంచెం కష్టపడి బాగా ఎడ్యుకేటెడ్గా, I mean చదువుకొని ఇంత మంచి సక్సెస్ కూడా మన ఏజ్లో తెచ్చుకోవచ్చు అనేది కూడా ఒక ఇన్స్పైరింగ్ మంచి థింగ్ యాక్చువల్లీ.
ఎగ్జాక్ట్లీ.
అండ్ ఇంకా ఎలాంటి ఎలిమెంట్స్ ఉండబోతున్నాయి? ఒక జడ్జ్ అనగానే చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. అలాంటి రెస్పాన్సిబిలిటీస్లో మీ క్యారెక్టరైజేషన్ ఎలా ఉండబోతుంది దీంట్లో?
There are చాలా మన స్వామి గారు, డార్లింగ్ స్వామి అంటారు మన రైటర్ని, ఆయన చాలా అద్భుతంగా రాశారు. ఆయన చేసిన డైలాగ్స్ అవన్నీ కూడా. సో నేను చెప్తే ఎలా బాగుంటుంది అని చెప్పి చక్కగా ఇన్స్పైరింగ్గా, ప్రొవాకటివ్గా, లైక్ అగ్రెసివ్గా ఉన్నాయి డైలాగ్స్. సో నాకు కొన్ని కొన్నిసార్లు బాబోయ్ ఇదేంది మా నాన్న చెప్పే డైలాగ్ లాగా ఉంది, ఇది నేను చెప్తే ఏం బాగుంటుంది అని. బట్ they said లేదు లేదు మీరు ఇలా చెప్తేనే బాగుంటుంది అని. సో మా ఫ్యాన్స్కి నచ్చే బోల్డ్ ఎలిమెంట్స్ ఉంటాయి అన్నమాట in the show. So I'm very excited for the film.
so అయితే మూవీలో మరొక మోహన్ బాబు గారిలా కనిపించబోతున్నారా మీరు?
ఓ బాబోయ్,
అంటే మీన్స్ అంత స్ట్రాంగ్ క్యారెక్టరైజేషన్.
అవును, it's a very very strong characterization. So it's very fulfilling also. అలాంటి రోల్స్ అంత ఈజీగా పడవు మనకి, ఏ 40స్లోనో 50స్లోనో వచ్చే roles you don't get it అంత క్విక్గా. And I'm very happy I did.
అంటే ఇప్పుడు మీరే అన్నారు కదా 40-50 ఆ ఏజ్ గ్రూప్లో వచ్చే రోల్స్ ఇప్పుడే నేను చేయటం హ్యాపీ అని. బట్ ఆ ఏజ్ గ్రూప్ రోల్స్ చూస్ చేసుకుంటున్నప్పుడు మీకు ఏమైనా అనిపించింది, అరే ఇది కొంచెం ఓల్డ్ ఏజ్ గ్రూప్ ఆ రోల్ కదా, ఇప్పుడే మనం చూస్ చేసుకోవటం ఎందుకు అని ఏమైనా అనిపించిందా?
నన్ను ఆడియన్స్ ఐరేంద్రిలోనూ యాక్సెప్ట్ చేశారు, దొంగాట్లోనూ యాక్సెప్ట్ చేశారు. So who am I to be a judge? I want to judge. నేను క్యారెక్టర్ పరంగా నాకు ఇది నచ్చి చెయ్యాలనుకుంటున్నాను, కానీ ఊకొడతారు ఉలికి పడతారలో ఒక 70 ఏళ్ళు ముసలావిడిగా చేయను.
ఓ సూపర్. అది
So I enjoy characters in different roles. ఇలాగే చెయ్యాలి అనుకుంటే మనం అంతే అక్కడే లిమిటెడ్ అయిపోతాం అని.
లిమిటెడ్. సో అంటే దీంట్లో ఇంకొక స్పెషల్ ఎలిమెంట్ ఏంటంటే మీ ఫాదర్ క్యారెక్టర్. అండ్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, I mean father and daughter relation, Posani గారు స్పెషల్లీ. అంటే క్యారెక్టర్స్లో ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారని తెలుసు కానీ ఆడియో అప్పుడు అది రివీల్ అయిపోయింది, ఓహో ఫాదర్గా చేస్తున్నారా. అండ్ స్పెషల్లీ స్ట్రాంగ్ ఏదైతే సెంటిమెంట్ ఉందో అది కూడా ఉందేమో ఈ మూవీలో, ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్షిప్ అనిపిస్తుంది. అది ఎలా ఉండబోతుంది?
Very sweet. I think Posani garu is a very very talented. నేను చెప్పాల్సిన అవసరం లేదు ఆయన గురించి.
అంటే ఇద్దరు ఫైర్ బ్రాండ్సే.
<laughs> But I really enjoyed working with him అనమాట.
అండ్ సాంగ్స్ ఎస్పెషల్లీ అన్ని సాంగ్స్ ఏదో అంటే ఒక కమర్షియల్ సినిమాను ఒక మాస్ మసాలా మూవీ అంటే ఇలా ఉండాలి అన్నది కాకుండా వింటుంటేనే ఆహా సంథింగ్ ఇలాంటి సిచ్యువేషన్స్ ఉండబోతున్నాయి ఆ మూవీలో, ఇది ఎక్కడో స్టోరీ కనెక్ట్ అవుతుంది, స్టోరీ రిలేటెడ్ సాంగ్స్ అని అనిపిస్తుంది. అండ్ స్పెషల్లీ చిట్టి తల్లి ఒక సెంటిమెంట్ సాంగ్, అంటే ప్రతి డాటర్కే కనెక్ట్ అయ్యే సాంగ్.
అవును, సూపర్ అనిపించింది.
మీకు ఎలా అనిపించింది అది చేసినప్పుడు?
I thought next A father అయినా వాళ్ళ డాటర్కి పాటలే పాడతారు అని అనిపించింది.
ఓ సూపర్.
చాలా బ్యూటిఫుల్గా లిరిక్స్ అవి వచ్చినాయి. అది ఆ సాంగ్ షూట్ చేసినంతసేపు అందరూ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సెట్లో. So it was a very interesting time.
ఒక Emotional connectivity ఉన్న సాంగ్ కదా.
Yes,
so అప్పుడు మీకు మోహన్ బాబు గారు ఏమైనా గుర్తొచ్చారా షూట్ చేసినప్పుడు?
<laughs> ఆయన ఊరికూరికే గుర్తొస్తుంటారు ఆయన ఆ షూటింగ్ అన్నప్పుడు అని కాదు, బట్ I thought ఆయనకు ఆ సాంగ్ బాగా ఎంజాయ్ చేస్తారు అనుకున్నాను.
సో మీకోసం ఎప్పుడైనా మోహన్ బాబు గారు పాట పాడారా?
ఆయన జయ్యమ్ము నిశ్చయమ్ముర భయం అదే పాడుతుంటారు రెగ్యులర్గా. మా పిల్లలకు కూడా అదే నేర్పిస్తుంటారు ఆయన.
Nice nice. So మొత్తానికి ఆ సాంగ్ అయితే మీకోసం పాడారు కదా.
ఓ yeah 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 ఆయనకి ఎక్కువ లిరిక్స్ రావు కానీ బట్ ఆయనకు వచ్చింది రాంది పాడుతూ ఉంటారు ఆయన.
అంటే ఆ ఎమోషన్ ఇది చేస్తున్నారు తప్ప లిరిక్స్ వచ్చినా రాకపోయినా కంటెంట్ క్యారీ అవుతుంది అనుకో.
అంతే అంతే కదా.
ఎస్. సో ఇంకా సినిమాలో జడ్జ్ క్యారెక్టర్ ఇందాక మనం అనుకున్నట్లు చాలా స్ట్రాంగ్ క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ని అఫ్కోర్స్ మీరు చాలా రకాల క్యారెక్టర్స్ చేసినప్పటికీ అంటే ఒక యాటిట్యూడ్ బేస్డ్ ఉన్న క్యారెక్టర్ కదా, అది చేస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించింది? ఏమైనా ప్రీవియస్ సినిమాలు ఇలా చూసి ఆ క్యారెక్టర్ ఇలా చేయాలి?
As an actor మనం ఒక క్యారెక్టర్లోకి వెళ్ళేటప్పుడు నువ్వు ఫస్ట్ ఆ గెటప్ వేసుకుంటేనే మీకు అర్థమైపోతుంది మీ లిమిటేషన్స్ ఏంటి, మీరు ఎంత చేయొచ్చు, ఎంత చేయలేకపోవచ్చు.
ఎస్ ఎస్,
ఒక చీర వేసుకొని హై నెక్ బ్లౌజ్ వేసుకొని ఒక ఇది పెట్టుకుంటేనే మన బాడీ లాంగ్వేజ్ మారుతుంది.
మారుతుంది,
సో అండ్ పైగా పెద్ద గౌన్ వేసుకొని ఒక తెలియని ఒక రెస్పెక్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది as a judge. And you just demand that respect. నువ్వు ఎలా ఉన్నా కూడా ఆ డ్రెస్సే ఆటోమేటిక్గా it gets you that respect. So నేను ఆ కోర్టులో ఆ జడ్జి డ్రెస్ వేసుకుని వచ్చేటప్పుడు అందరూ మామూలు కూడా నిలబడేవాళ్ళు. I was like okay, I guess I'm playing the part కరెక్ట్గా అని అనిపించేది అనమాట.
connect అవుతున్నారు. ఎస్. సో అంటే జనరల్గా ఆడియన్స్కి మీ మీద రోజు రోజుకి ఉన్న రెస్పెక్ట్ పెరిగిపోతూ ఉంది. Because Lakshmi Manchu అనగానే ఒక ఇండిపెండెంట్ గర్ల్, తనకి నచ్చినట్లు ఉంటుంది, కొన్ని మంచి పనులు చేస్తుంది, అంటే ఒక స్వతంత్రంగా బతుకుతుంది, మన కొంతమందిని ఇన్స్పైర్ చేస్తుంది ఈ టైప్లో. సో ఆఫ్టర్ మేము సైతం ఇంకా ఒక రేంజ్కి వెళ్ళిపోయింది పీక్స్.
అయ్యో,
సో అవన్నీ కూడా క్యారీ చేసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? Because poor పీపుల్కి హెల్ప్ చేయాలి, ఇన్ని థింగ్స్, అండ్ ఇంత బిజీ లైఫ్ యాజ్ అ ఆర్టిస్ట్గా ఒక ప్రొడక్షన్ కంపెనీని మేనేజ్ చేస్తూ మళ్ళీ కామన్ పీపుల్ గురించి ఆలోచించే టైం మీకు ఉంది చూసారు, అది నైస్ థింగ్ యాక్చువల్లీ. ఇవన్నీ కూడా ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
నేను ఎప్పుడూ నా లైఫ్ని ఇలా ప్లాన్ చేసి ఇలా చెయ్యాలి, నేను ఇది చేస్తే అది బాగుంటుందని కానీ 100 ట్రై చేస్తే ఏదో ఒక్కటి అతుక్కుంటుంది, రైట్?
ఎస్.
నాకు నచ్చిన కథలు, విన్న కథలు అన్నీ చెయ్యాలనిపిస్తుంది. ఏది తెరకెక్కుతుందో తెలీదు, ఏది first, how we will start shooting, ఏది ఫస్టో తెలీదు. సో ఆ ఇంటెన్షన్స్లో ఏది ముందుకెళ్తే అదే అనమాట. I don't plan so much, I just work hard అంతే.
సో ఇలాంటి ఒక మేం సైతం లాంటి ఒక కాన్సెప్ట్ని తీసుకోవాలని ఎందుకు అనిపించింది మీకు?
ఎందుకంటే అది ఎవరి దగ్గరికి వచ్చినా చేయాలనిపిస్తుంది కదా.
Yes, true.
నాకు ఇంకా స్ట్రాంగ్గా ఎందుకు అనిపించింది అంటే నేను తప్ప ఈ షో ఇంత బాగా ఎవరు చేయలేరు అనిపించింది. Only because it takes a lot of time, effort. ఊరికే వెళ్ళి ఒక షో చేసి వచ్చేయడం కాదు. ఒక సెలబ్రిటీని 2 సార్లు పిలిపించారు, ఒకసారి అవుట్డోర్, ఒకసారి ఇండోర్.
అవును.
అండ్ వాళ్ళు అవుట్డోర్ చేసినప్పుడు క్యారవాన్స్ ఉండవు, వ్యానిటీ వ్యాన్స్ ఉండవు. ఇది నేనే బాబా బాబు ఉండదురా నీకు, ఆ కాలేజ్లో ఏదో బాత్రూమ్ క్లీన్ చేయించి పెడతాను, ఇది చేయించి పెడతాను, because cinema budgets లేవు. అండ్ టీవీ షో బడ్జెట్ కంటే డబుల్, 2 షోలు చేసినట్టు ఒక show budget. Okay, so it's been an uphill task అనమాట, but I been able to fulfil అనిపిస్తుంది.
లేదు, యాక్చువల్లీ అంటే ఇంత కష్టపడుతున్నారు కాబట్టి ఆ షో అవుట్పుట్ అంత బాగుంది అనిపిస్తుంది. సమ్ టైమ్స్ వాళ్ళు చెప్పే ప్రాబ్లమ్స్, మీ ఎమోషన్స్, మీరు అప్పుడప్పుడు మీ కళ్ళలోంచి నీళ్ళు రావటం చూస్తుంటే ఆడియన్స్కి వచ్చేస్తున్నాయి. సో because ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వాళ్ళతో పోల్చుకుంటే మనం ఎంత బాగా హ్యాపీ లివింగ్లో ఉన్నాము.
అదొకటి పెద్దది జనాలకి బాగా తెలిసింది. Because మన కష్టాలు మనకి కష్టాలు ఉన్నప్పుడు మన కష్టమే పెద్దది అనిపిస్తుంది అనమాట.
ఎస్ ఎస్
అండ్ మన చుట్టూతో ఉండే వాళ్ళ గురించి మనకంటే ఎక్కువ కష్టపడే వాళ్ళతో కంపేర్ చేయం కదా, మనకంటే బాగుండే వాళ్ళతోటే కదా కంపేర్ చేసుకుంటాం. బట్ మరీ ఇప్పుడు మేము సైతం చూసినప్పుడు the problems are so real.
Yes yes
వాళ్ళ తప్పు ఎరగని ప్రాబ్లమ్స్ అవి, వాళ్ళు కొని తెచ్చుకున్నట్టు కాదు ఇవి. సో హెల్ప్లెస్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మన ప్రాబ్లమ్స్ చాలా చిన్నవి అనిపిస్తాయి. అది కనెక్ట్ అవుతున్నారు చాలామంది. That is really really happy.
వాళ్ళతో కంపేర్ చేసుకుని మనం చాలా హ్యాపీగా ఉన్నాం, ఎందుకు మన లైఫ్ని ఇలా చేసుకుంటున్నాం అన్నది.
అవును అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఎస్. సో చాలామంది చక్కగా హెల్ప్ చేస్తున్నారు. అండ్ స్పెషల్లీ ఒక డైలాగ్ ఉంటుంది కదా, మీ కష్టం మా కష్టం, మీకు సహాయం చేయటం మాకు ఇష్టం అని. ఆ డైలాగ్కే ఇంకా అందరికీ అయిపోతుంది. Because అంటే ఎవరికో తెలియని ఒక ఇన్స్పైరింగ్ థింగ్, మనం కూడా హెల్ప్ చేయాలి 10 మందికి.
అవును
సో సెలబ్రిటీస్ అంత టైం వెచ్చించి ఇంత మంచిగా వాళ్ళంత బిజీ ఉన్నప్పటికీ చేస్తున్నారు, మనం ఎందుకు ఒకరికి హెల్ప్ చేయకూడదు అన్న ఒక థింగ్ని కూడా మీరు తీసుకొచ్చారు.
అవును. Thank you.
And super, మేము కూడా వీలైనంత వరకు హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం యాక్చువల్లీ.
చూడు, that's all I want. At least ఆ సీడ్ పడిందంటే అది మెల్లిగా పెరిగి విత్తనం మొలకయ్యి మొలక చెట్టు అవడానికి టైం ఉంది. ఈరోజు నేను చేశాను కదా అని అందరూ దూకేసి చేయనక్కర్లేదు. అట్లీస్ట్ ఆ థాట్ని పడేయగలిగాను కదా, అదే ఎక్కువ నాకు.
యా,
సో ఇలాంటి హెల్పింగ్ ఇవి మూవీతో ఏమైనా లింక్ అయి ఉన్నాయి? మూవీలో కూడా అలాంటి సిచ్యువేషన్ సీన్స్, అలాంటి సెంటిమెంట్ సీన్స్
కొన్ని ఉన్నాయి. కొన్ని నేను సినిమా చేసినప్పుడు ఇవన్నీ మళ్ళీ పట్టించుకోను, because as a character, as an actor, నేను బయట టీవీకి ఏం చేస్తున్నానో అది తీసుకొచ్చి నేను సినిమాలో పెట్టలేను. సినిమాకి, ఆ క్యారెక్టర్కి, ఆ కథకి ఏది కరెక్టో అదే చేయాలన్నమాట. సో ఈ this movie is 100% director's movie. I mean, నేను ఎప్పుడు ఏం చేస్తున్నాను నాకే తెలియలేదు. ఆయన ఇది ఇప్పుడు జరిగిందమ్మా అంటే ఓ ఓకే అని. సో I'm hoping జనాలు చూసినప్పుడు కూడా that there is something exciting in the film అని.
సో హారర్ అన్నారు. సో అంటే ఒక జడ్జ్ క్యారెక్టర్లో మళ్ళీ హారర్ ఎలా మిక్స్ అవుతుంది అన్న కన్ఫ్యూజన్ డెఫినెట్గా వస్తుంది
కదా. అందుకే సినిమాకి వచ్చి సినిమా చూడండి. అన్నీ మీకు ట్రైలర్లో చూపించేస్తే ఇంకెందుకు?
కదా. సో హారర్, కామెడీ అండ్ ఒక మంచి సోషల్ కమిట్మెంట్ ఉన్న ఫిల్మ్ అని అనిపిస్తుంది.
అంతే.
సో ఈ కాన్సెప్ట్ మీకు నచ్చడానికి రీజన్ ఏంటి?
The relationship between the sisters,
ఓ
అంతే చెప్పచ్చేమో నేను ప్రస్తుతానికైతే. మా డైరెక్టర్ని అడిగి ఇంకెన్ని చెప్పొచ్చో కనుక్కుంటాను నేను.
సో ఇప్పుడు కార్తికేయ గారు ప్లీజ్ ఇంకో రెండు లైన్లు చెప్పరా అన్నారు. సో ఆయన వచ్చి అప్రోచ్ అవ్వడము, స్టోరీ చెప్పడం మీకు ఏమనిపించింది? ఇమీడియట్గా ఒప్పేసుకుని ఉంటారనిపిస్తుంది, because అంత మంచి సబ్జెక్ట్ మీరు చెప్తుంటే ఇది సిస్టర్స్.
లేదు, ఫస్ట్ బ్యాక్ అండ్ ఫోర్త్ చాలా వెళ్ళాం. వేరే సబ్జెక్ట్ ఏదో తీసుకొస్తే నేను చేయనండి, నాకు ఇది కరెక్ట్ కాదు అని. మళ్ళీ ఆయనే స్వామి గారిని తీసుకొచ్చి ఈ లైన్ చెప్పిస్తే వెంటనే ఎస్ అని చెప్పాను. అప్పుడు ఏదో ఊరికే వెళ్తున్నాను నేను. I said సరే 2 వీక్స్ ఉండనండి నేను, వచ్చాక నేను ఫైనల్ వింటాను, విన్నాకే ఓకే చేస్తాను, లైన్ పరంగా ఓకే అని. ఇంకా ఆయన స్వామి గారి గురించి తెలుసు కదా, సో ఇంకా అద్భుతంగా తీసుకొచ్చి కథ ఇచ్చారు. So it was all done properly.
Movies చూస్తూ ఉంటే మీరు ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ జానర్లో వెళ్తూ ఉన్నారు. దొంగ ఆట అంటే అదొక డిఫరెంట్ మూవీ, అండ్ ఇప్పుడు ఇది చూస్తుంటే జడ్జ్ రోల్. అలాగే మీరు తీసుకున్న ప్రతి క్యారెక్టరైజేషన్ కూడా సంథింగ్ న్యూ అండ్ ఓహో ఇలాంటి ఒక క్యారెక్టరైజేషన్ ఇలా కూడా పర్ఫామ్ చేయొచ్చా అన్న డెఫినెట్గా ఆడియన్స్ కనిపిస్తుంటుంది, ఓ ఇంత బాగా దీంట్లో ఇంత డెప్త్ ఉందా అని. అండ్ స్పెషల్లీ ఊ కొడతారా ఉలికి పడతారా, that was I mean ఒక ఆసమ్ క్యారెక్టరైజేషన్ మీద అయితే.
Thank you,
and performance కూడా అంత పీక్లో, అంత పీక్ పర్ఫార్మెన్స్. మీరు అన్నట్లు ఇందాక అంత ఓల్డ్ క్యారెక్టర్ని ఆ రేంజ్లో పర్ఫామ్ చేయటం, కంప్లీట్ వంగిపోయి సో అంత డౌన్ టు అయితే పర్ఫామ్ చేయటం కూడా చాలా గ్రేట్ థింగ్. సో ఇలాంటి క్యారెక్టర్స్ని చూస్ చేసుకున్నప్పుడు మీరు ఎలా జడ్జ్ చేస్తారు, ఈ క్యారెక్టర్ నాకు సూట్ అవుతుంది, ఇది అవ్వదు, ఇది బాగుంటుంది అన్నది?
thank you. సూట్ అవుతుందో లేదో నాకు తెలియదు, అది హోంవర్క్. నాకు క్యారెక్టరైజేషన్ నచ్చి ఎస్ నేను ఏదైనా చేయగలుగుతాను ఈ క్యారెక్టర్ తోటి అన్నప్పుడు హోంవర్క్లోకి దిగుతాం. ఇంకేదైనా బిలీవ్, నేను అసలు నేనేంటి జడ్జ్ ఏంటి అని బిగినింగ్ చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. అయ్యో అది ఎలా బిలీవబిలిటీ ఉండాలి కదా, నేనేమో ఇలా ఉంటాను, how to do the rest అని. బట్ వన్స్ ఒక ఆ క్యారెక్టర్లోకి దిగాక ఇంకా హోంవర్కే.
సో ఆ హోంవర్క్ మీద అంత గెటప్ అంతా కూడా తెచ్చేసుకుంటారేమో మేబీ.
అంతే అంతే,
ఓకే, సో ఇంత మోడ్రన్గా ఉంటూ అట్ the same time ఈ ట్రెడిషన్స్ని కూడా మిస్ అవ్వకుండా ఎలా ఫాలో అవుతున్నారు మీరు?
అన్నీ ఉండాలి కదా.
నాకు ఫ్యాషన్ ఇష్టం, నాకు బతుకమ్మ ఇష్టం, <laughs> నాకు కోకా కోలా ఇష్టం, మజ్జిగ ఇష్టం. సో ఒకటే నచ్చాలని రోజు బిర్యానీ తినలేం కదా.
<laughs> What a combination!
<laughs>
So ఈ ఫ్యామిలీ బాండింగ్, ఫ్యామిలీ రిలేషన్స్, ఒక మంచి సెంటిమెంట్ ఫిలిం మళ్ళీ ఏదైనా చేద్దాం అనుకుంటున్నారా?
No, next is romantic comedy.
Romantic comedy?
Yeah.
Horror comedy and romantic comedy.
Romantic comedy.
Okay.
Bore కొట్టింది భయపిచ్చి, తిట్టి, దొంగాట్లు, డాడ్జింగ్లు చేసి, అంతకుముందు చందమామ కథలు. So I just want be in love and play a nice sweet love story.
So romantic love story అంటే దాంట్లో different hero heroine characterization, romance ఇవన్నీ కూడా Something ఉంటాయి కదా.
Yeah.
సో అవన్నీ కూడా మీరు చేద్దాం అనుకుంటున్నారా?
అందుకే రొమాంటిక్ కామెడీ చేస్తున్నాను.
అందుకే చేస్తున్నారా?
I want be in love. చాలా లవ్లో పడి మోసం అయిపోయి అలాంటివన్నీ చేశాను. దాని దొంగట్లో అదే కదా.
Yes.
I just want nice love story right now.
And దొంగట కూడా ఒక డిఫరెంట్ ఒక బ్రెయిన్ థింగ్ కదా, ఒక చిన్న ఎలిమెంట్తో ఉంటుంది, ఒక బ్రెయిన్ గేమ్ లాగా.
అవును అవును అవును.
అసలు నైస్ గేమ్ అనమాట. ఎంత బాగా plan చేస్తారు దాన్ని అనిపిస్తుంది.
Thank you, <laughs> thank you.
And దొంగాటలో కూడా చాలా స్పెషల్ థింగ్స్ ఏంటంటే ఆ డాన్స్ సెలబ్రిటీస్ అందరినీ ఒక చోట గ్యాదర్ చేసి ఆల్మోస్ట్ టాలీవుడ్లో అది ఒక సెన్సేషనల్.
అవును,
because అంతకుముందు ఎప్పుడు అంతమందిని గ్యాదర్ చేసి ఒక స్టేజ్ పైకి తీసుకురావటం అన్నది అసలు లేదు.
ఇంకెవరు తీసుకురాలేరు కూడా.
సో లేరు కూడా. <laughs> True true. So అదొక మంచి థింగ్. అలాంటి ఎలిమెంట్స్ మళ్ళీ ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
ఏమో, ఆ సినిమాకి తగ్గట్టు ఏది అవసరమో you have to keep thinking innovatively and జనాల్ని ఇంకా ఆకట్టుకునేది ఎలాంటివి అనేది తీసుకురావాలి. సో ఆ టైంకి ఏది జరుగుతుందో ఏమో, so we'll wait for it then.
So అదొక స్పెషల్ ఎలిమెంట్ దాంట్లో. మరి ఇప్పుడు లక్ష్మీ బాంబులో అలాంటి స్పెషల్ ఎలిమెంట్స్, అంత క్యాచీగా కనెక్ట్ అయ్యే ఎలిమెంట్స్ ఏమన్నా ఉన్నాయా?
The story itself ఒక 2 అవర్స్ లోపే, 2 hours 20 minutes అలా ఏం లేదు కథ. It's with titles it's 2 hours. It's a short, Telugu సినిమాకి it's pretty short cinema. So కూర్చున్న దగ్గర నుంచి ఎండ్ వరకు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనే ఒక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ త్రూ అవుట్ ఉంటుందన్నమాట. సో I'm excited. ఈ జానర్ కొత్త జానర్ నాకు, నన్ను ఎలా రిసీవ్ చేసుకుంటారా అనే ఒక ఎక్సైట్. చాలా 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 హెవీగా డాన్సులు చేసింది ఉంది ఈ సాంగ్లో. So I hope it comes out well.
Super. అంటే దీంట్లో అంత మంచి డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉండబోతుంది అయితే మీది.
అవును, ఎస్.
ఇది ఒక నైస్ థింగ్ అయితే.
<laughs>
అండ్ మీ ప్యాడింగ్ ఎలా ఉండింది? లైక్ మీ కో ఆర్టిస్ట్లో మూవీలో ప్యాడింగ్?
హేమా గారు మా మదర్ క్యారెక్టర్. మెయిన్లీ ఈ నలుగురు క్యారెక్టర్స్ మధ్యలోనే తిరుగుతుంది. ప్రభాకర్ చేశారు దీంట్లో, so as the main villain అనమాట. It's a genre that revolves around so many characters and దాంట్లో ఏం జరుగుతుంది అనేది థ్రిల్లింగ్ ఎలిమెంట్ అనమాట.
అంటే ఇన్స్పైరింగ్ థింగ్స్ ఏమన్నా ఉన్నాయా దీంట్లో? లైక్ ఒక జడ్జ్ రోల్ కాబట్టి సమ్
నో, జడ్జ్ అనేది ఇది తప్పుగా ఏదో ఒక సీరియస్ జడ్జ్ క్యారెక్టర్ అనేది Lakshmi bomb అనేది ఒక జడ్జ్ క్యారెక్టర్ ప్లే చేస్తుంది, బట్ అదే సినిమా అంతా అనుకోవడం కరెక్ట్ కాదు. చాలా నేను ఇంకా ఈ ఇంటర్వ్యూ అయిన తర్వాత మా డైరెక్టర్ తోటి మాట్లాడి, బాబోయ్ నేనేం చెప్పలేకపోతున్నాను, ఎంత చెప్పొచ్చు ఎంత చెప్పకూడదు అని ఆయన కనుక్కుంటారు ఒకసారి.
ఎస్ ఎస్ పర్లేదు, అయితే నేను బాగానే అడుగుతున్నాను.
నేను యా, I'm like ఏం చెప్పచ్చు అని. యా,
అండ్ యాక్చువల్లీ కార్తికేయ గారితో నేను మాట్లాడాను కాబట్టి నేను ప్రాపర్గా అడగగలుగుతున్నాను.
ఓహో, ఆయన ఏం చెప్పారు మరి అది కూడా చెప్తే నాకు.
సో అంటే మీరు ఇందాక అన్నట్లు Lakshmi bomb అనగానే ఏంటి ఒక దీపావళి కైండ్ ఆఫ్ టైటిల్ పెట్టారు అని అనిపించింది. జడ్జ్ రోల్ చూడంగానే సంథింగ్ ఏదైనా మెసేజ్ ఇవ్వబోతున్నారా అనిపించింది. సో సాంగ్స్ అవి
లేదు, భయపెట్టబోతున్నాం అదే అనిపించాలి,
భయపెడుతూ నవ్విస్తున్నారా లేదంటే?
భయపెడుతూ నవ్విస్తూ ఉంటాం. ఎస్ ఎస్.
సో కామెడీ ఎలిమెంట్స్ ఎలా ఉంటాయి?
హేమంత్, మన ఆర్జే హేమంత్ అండ్ రాకేష్ అని జబర్దస్త్లో చేస్తాడు. What a talented boy he is. So నాకు చాలా హ్యాపీ అనిపించింది రాకేష్ ఈ సినిమాలో చేయడం. తనతో చేస్తుంటే ఇంకొంచెం ఏదైనా యాడ్ చేద్దామా, because తను ఉన్నాడంటే ఇంక అందరినీ తినేస్తాడనమాట. అది తను మమ్మల్ని తినకుండా మేము ఎక్కువ తినేయకుండా, సో ఆ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ we did the film అనమాట.
So on sets, I mean సెట్స్లో కూడా చక్కగా మిమిక్రీతో కూడా నవ్వించుంటాడు అందరినీ హ్యాపీగా.
Yes, it was a fun, fun, lot of fun working on the film.
Okay, డెఫినెట్గా మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you so much. And మిమ్మల్ని కలవటం మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you.
I'm very happy to.